शारोन देश का गुलाब है, तराइयों में का शोषण फूल।
ఆయన సముఖంలో మనం ఉన్నాం. కనుక ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. మన మధ్యలో ఉన్న రాజు బ్రదరు ముందుకు వచ్చి దేవుని మాటలు తెలియజేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దామండి. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ సాయంకాల సమయంలో ప్రభువా, మరి ఇటు రీతిగా సంఘముగా కూడుకున్న ప్రభువా, నీ నామాన్ని మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి నీకు వందనాలు తండ్రి. తండ్రి, ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించాలని ఆశపడుచుండగా ప్రభువా, మాట్లాడుతున్న నాకు బోరగా ఉండి మాట్లాడండి ప్రభువా. నాకు, మాకు, మా అందరి జీవితాలకి అవసరమైనటువంటి మాటలను మాతో మాట్లాడి బలపరిచి మమ్మల్ని స్థిరపరచమని వేడుకుంటూ ఇచ్చిన ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలండి. కూడిన సంఘస్థులందరికీ కూడా ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. మరి వాక్యం ధ్యానించుకుందాం. అందరూ కూడా శ్రద్ధగా వాక్య భాగాన్ని వినాలని కోరుకుంటున్నాను. వాక్య భాగం తీద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం.
సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండును గాక అని దావీదుతో అనెను.
చాలండి. ఏమండి, వాక్య భాగం తీసారు అందరూనే? మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి వారు ఎవరంటే దావీదు గారు కనిపిస్తూ ఉంటారండి. అలాగే సౌలు రాజు గారు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వాక్య భాగం మనం చూసినట్లయితే, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. ఇక్కడ మనం వాక్య భాగంలో చూసినట్లయితే ఇక్కడ సౌలు గారు చెప్తున్నటువంటి మాట యెహోవా నీకు తోడుగా నుండును అని పలుకుతున్నారండి. ఏమండి, మరి దేవుడు మనకు తోడుగా ఉంటే మనకి ఏమి లాభం?
ఏమండి, ఈ యొక్క వాక్య భాగం నేను ఈ యొక్క మాటను మీరు అండర్లైన్ చేసుకోండి. దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఏం చేస్తాము? ఇక్కడ దావీదు గారిని మనం చూసినట్లయితే దావీదు గారి జీవితం నుంచి మనం అనేకమైన పాఠాలు నేర్చుకోవచ్చండి. ఆయన కోసం ఎప్పుడు మాట్లాడుకున్నా సరే ఒక కొత్త విషయం మనకి తెలుస్తుందండి. అంటే క్రైస్తవులుగా దావీదు గారి గురించి తెలియనటువంటి వారు ఎవరు కూడా ఉండరండి. దావీదు గారి కోసం మనం మాట్లాడుకున్న ప్రతిసారి ఒక కొత్త పాఠం మనం నేర్చుకోవచ్చు. యెహోవా నీకు తోడుగా ఉన్నాడని ఇక్కడ మనం మాట విన్నాం కదా. మరి దావీదు గారు చిన్ననాటి నుంచి కూడా అంటే అంటే దేవుడు ఎవరు అని తెలియని నాటి నుంచి కూడా నా పితరుల తండ్రి అని ఆయన దేవుని మీద ఎంతో విశ్వాసం చూపించాడు. ఏమండి, ఆయన ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో కూడా దేవుని స్తుతించేవాడుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని ఎడల అతను యథార్థ హృదయాన్ని కలిగినవాడు, దేవుని వాక్యాన్ని పఠించినవాడు, ఆయన మార్గాలను విడిచిపెట్టగా నడిచినవాడు. ఏమండి, ఇక్కడ సౌలు మహారాజు గారు ఉన్నారు. ఏమంటే పెద్ద ఇశ్రాయేలు సైన్యం ఉంది. అయినప్పటికీ ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారంటే, సింహము యొక్క నోటి నుండి ఎలుగుబంటి నుండి రక్షించినటువంటి నా దేవుడు ఈ ఫిలిష్తీయుని చేతుల నుంచి కూడా తప్పిస్తాడనేసి ధైర్యంగా చెప్తున్నాడండి. ఏమండి, అంటే దావీదు గారికి ఒక్కడికే దేవుడు తోడుగా ఉన్నాడా? దేవుని సన్నిధి దావీదు గారికి ఒక్కడికే తోడుగా వచ్చిందా? ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా, ఇశ్రాయేలు ప్రజలంతా కూడా దేవుడు బిడ్డలే కదా. మరి అంత ధైర్యము మరి వీళ్ళందరికీ ఎందుకు లేదు? అందరూ పెద్ద పెద్ద దేహదారుఢ్యం మంచి సైనికులు, ఏమండి, రాజుగారితో సహా అందరూ కూడా బలిష్ఠులే. అయినప్పటికీ ఫిలిష్తీయులలో ఒకరిని చూసి వీళ్ళందరూ కూడా భయపడి పారిపోతున్నారు. అవునండి. అయితే ఇక్కడ దావీదు ఏం చేశాడు? ధైర్యంగా నిలబడ్డాడండి. అతను బాలుడు అని ఉంటుందండి ఆ వాక్య భాగంలో. కొంచెం ముందుకు చదివితే ఆ సౌలు రాజు గారి దగ్గర చూసినట్లయితే ఆ ఆ వాక్య భాగం పైన చదివితే అతను బాలుడుగా ఉంటాడు. అంటే సౌలు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు బాలుడు, నువ్వేమి చేయలేవు అన్నప్పుడు సైన్యములకు అధిపతి యెహోవాని, నా దేవుణ్ణి చాలా తక్కువగా మాట్లాడుతున్నాడు. ఫిలిస్తీన్లు ఎంతటి వారు అని అక్కడ మాట్లాడి పౌరుషంతో మరి ఫిలిష్తీయుల మీదకి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ సౌలు రాజు గారిని చూసుకొని లేదా వెనకాల పెద్ద సైన్యాన్ని చూసుకుని దావీదు గారు ధైర్యం పొందుకోలేదు. కానీ మనుషులను చూసి అతను ధైర్యం పొందుకోలేదు. కానీ అతను ఎవరిని చూశాడండి?
దేవుని వైపు చూశాడండి. ఏమండి, దావీదు గారు ఎవరి వైపు చూశారు?
దేవుని వైపు.
దేవుని వైపు చూశారు. బలవంతులైనటువంటి సైనికులే ఫిలిష్తీయుల యొక్క గొలియాతును చూసి భయపడి పారిపోతుంటే ఇక్కడ దావీదు గారు బాలుడండి. బాలుడైనప్పటికీ అతను ఎంత ధైర్యంగా పౌరుషంగా ఫిలిష్తీయుల మీదకి వెళ్ళాడంటే, అతను బాలుడైనప్పటికీ అతను వెనుకున్నటువంటి వాడు ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఏమండి, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే సింహం బలం నుండి ఎలుగుబంటి నుండి కూడా దేవుడు కాపాడాడు. అలాంటి బలమైన వాటి నుంచే కాపాడిన దేవుడు ఫిలిష్తీయుల నుంచి కూడా మనల్ని కాపాడతాడు అని ధైర్యంగా వెళ్ళాడు. అంటే దేవుడు దావీదునకు తోడుగా ఉన్నాడు. ఎందుకు తోడుగా ఉన్నాడండి దావీదు? ఇప్పుడు దేవుడు అందరికీ తోడుగా ఉంటాడా? ఆయన సన్నిధి అందరికీ కూడా తోడుగా వస్తుందా ఏమండి? అంటే మన ఇష్టానుసారంగా బ్రతికేసిన దేవుడు తోడుగా ఉంటాడా?
ఆ, ఉండడు.
లేదండి. ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన మార్గంలో నడుచుకోవాలి, యథార్థ హృదయం కలిగి ఉండాలి. ఏమండి, అలాంటి వారికే దేవుని యొక్క సన్నిధి తోడుగా వస్తుంది. దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు, కానీ దేవుని యొక్క సన్నిధి ఎవరికి తోడుగా ఉంటుందంటే ఆయన యందు భయభక్తులు కలవారికి తోడుగా ఉంటుంది. దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉంటే మనం భౌతికంగా సింహాన్ని చంపేశాడు, ఎలుగుబంటిని చంపేశాడు, గొలియాతుని చంపేశాడు అని మనం అనుకుంటున్నాం. మనకేంటి దేవుని యొక్క తోడు మనకి ఉంటే మనం ఏం చేస్తాం అంటే, ఒక సింహం వంటి, ఒక ఎలుగుబంటి వంటి, లేదా ఒక గొలియాతు వంటి శ్రమలో మన మీదకు వస్తున్నప్పుడు అండి, అలాంటి శోధనలు మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ధైర్యం తెచ్చుకుంటామండి. ఏమండి, అలనాడు దావీదు వాటన్నింటి మీద ఏ విధంగా అయితే జయించాడో నేటి సమయంలో మనందరం కూడానండి మనకు వచ్చేటటువంటి అతి భయంకరమైనటువంటి శ్రమల నుంచి దేవుడు విడిపిస్తాడు. దేవుని యొక్క సన్నిధి మనందరికీ కూడా తోడుగా ఉంటుంది. అయితే దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అండి?
దేవుని ప్రార్థన.
దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉంటే ఏం చేస్తామో, ఏ దేని మీద మనం జయిస్తామో మనం తెలుసుకున్నాం కదా. మరి దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే,
దేవుని ప్రార్థన.
దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే వాక్య భాగంలో చూద్దామండి. అంటే మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చిన అండి. అంటే దావీదు గారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు, దేవుని ఎడల ఏ విధమైనటువంటి హృదయం కలిగి ఉన్నారు మనం చూద్దాం. అంటే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే దావీదు గారు ఏ విధమైనటువంటి క్యారెక్టర్ కలిగి ఉన్నాడు ఏమండి, అది వాక్య భాగంలో చూసినట్లయితే ముప్పై ఎనిమిదో అధ్యాయం, సారీ. నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనని ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇశ్రాయేలు వారిని నీకు అప్పగించ అప్పగించెదను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు యెరోబాము గారితో మాట్లాడుతున్నారండి. అండి యెరోబాము ఎవరనంటే సొలొమోను రాజు గారి సేవకుడు. యెరోబాము గారితో మాట్లాడుతూ దావీదును గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడండి. ఎవరు? దేవాతి దేవుడు యెరోబాముతో మాట్లాడుతూ దావీదును గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని చెప్తున్నాడండి?
దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనని యెడల నేను నీకు తోడుగా నుండి.
అది చూసారండి, ఇక్కడ దేవుడు నేను నీకు తోడుగా ఉండాలని అంటే అక్కడ దావీదు చేసింది ఏంటి? ఆ ఆజ్ఞను పాటించాడంట, ఆయన కట్టడలను అనుసరించాడంట. అలాగే ఆ దేవుడు ఆజ్ఞాపించిన ప్రతిదీ కూడా దావీదు చేశాడండి. అండి అలాగే అదే వచనం అదే అధ్యాయంలో మనం పదకొండో అధ్యాయము నాలుగో వచనం కింద భాగంలో చూసినట్లయితే,
అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె
అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము
హృదయము దేవుడైన యెహోవా ఎడల
దేవుడైన యెహోవా యెడల
దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
యథార్థము కాకపోయెను.
అంటే ఇక్కడ దావీదు హృదయము ఎలాంటిదని చెప్తున్నాడంటే యథార్థ హృదయము అని చెప్తున్నాడు.
యథార్థమైన
అంటే సొలొమోనుకి అటువంటి యథార్థ హృదయము లేదు అని చెబుతూ అలా తండ్రి వలె యథార్థ హృదయము లేదు అని చెప్తున్నాడు. అంటే దావీదు ఎలాంటి హృదయం కలిగి ఉన్నాడు? యథార్థ హృదయం కలిగి ఉన్నాడండి. దేవుని ఎడల మనం ఎటువంటి హృదయం కలిగి ఉండాలంటే యథార్థత. ఆయన ఎడల ఎప్పుడు యథార్థ హృదయం కలిగి ఉండాలి, మంచి హృదయం కలిగి ఉండాలి. ఏమండి, అటువంటి హృదయం కలిగి ఉన్న వారికి దేవుడి సన్నిధి తోడుగా వస్తుంది. అంటే మనుషుల వైపు మనం తిరగకూడదండి, మనం మనుషుల వైపు చూడకూడదు. మనం ఎటువైపు ఎవరి వైపు తిరగాలంటే దేవుని వైపు మనం తిరగాలి. యథార్థ హృదయంతో ఆయన కట్టడలను అనుసరించి ఆయన మార్గమును విచారించి ఆయన మార్గంలో నడుచుకోవాలండి. దావీదు గారు అదే చేశారు. ఏమండి, ఇక్కడ ఈ అధ్యాయం చూసినట్లయితే దావీదు గారిని దేవుడు ఏమంటున్నాడంటే నా సేవకుడు, నా సేవకుడు అని అంటున్నాడు. ఎవరో దేవాతి దేవుడు నా సేవకుడు అని అక్కడ మరి ఆ సందర్భంలో పలుకుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం చూసినట్లయితే ఒక ఎమ్మెల్యే గారు లేకపోతే ఒక ఎంపీ గారు వీడు నా రైట్ హ్యాండ్ అని అన్నారంటే ఎంత గొప్పగా ఉంటుందండి.
ఎమ్మెల్యే గారి దగ్గర ఏదైనా పని చేయించుకోవాలంటే ముందు రైట్ హ్యాండ్ దగ్గరికి వెళ్ళాలి, అవునా? అంటే ఎంత గొప్ప ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి రైట్ హ్యాండ్ అని అంటే ఎంత గొప్ప. అలాంటిది దేవాతి దేవుడు అంటే సైన్యములకు అధిపతి యెహోవా ఆయన అంటున్నటువంటి మాట దావీదు గారిని నా సేవకుడు అంటే ఎంత గొప్పవాడండి దావీదు. అంటే దావీదు ఎంత గొప్పవాడండి, దేవాతి దేవుడే నా సేవకుడు అని అంటున్నాడంటే అతను పొందుకున్నటువంటి సాక్ష్యం ఎలాంటిదండి. ఆయన చిన్ననాటి నుంచి కూడా యథార్థ హృదయం కలిగి ఉన్నాడు దేవుని యెడల. ఆయన కట్టడలను అనుసరించాడు ఏమండి, ఆయన మార్గాన్ని విచారించి తెలుసుకున్నాడు ప్రతి సందర్భంలో కూడా. ఏమండి, ఆయన బల ఆయన బలపడడమే కాదు, ఆయన ఆజ్ఞలను మరి ఆజ్ఞలందు నడుచుకోవడమే కాదు, అనేక మందిని నడిపించాడు. ఆయన కీర్తన చదివితే ఎంత బలం వస్తుందండి. కృంగిపోయిన హృదయాన్ని కూడా ఆయన బలపరిచి మరలా నడిపిస్తాడు. ఆయన మాటలు అలాంటివి. ఇందా చదువుకున్నట్లు కూడా ఆయన స్తుతించుడి, ఆయన గణపరచుడి అని అతను గణపరచడమే కాదు కానీ అందరినీ కూడా నడిపించేవాడు. ఏమండి, దేవుని సన్నిధి తోడుగా ఉండాలని అంటే మనం ఏం చేయాలంటే దావీదు గారి జీవితాన్ని చదివితే చాలండి. ఆయన జీవితాన్ని చదివి ఏమండి అటు రీతిగా నడుచుకుంటే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. అంటే ఈ లోకంలో మనుషులు ఎవరు మనకు తోడుగా ఉండరు, తోడుగా ఉంటారని చెప్తారు, కానీ ఎవరు కూడా మన వెంట రారు.
తోడుగా
మన కష్ట సమయాల్లో మన వెంట వస్తారా?
రారు.
మన దగ్గర డబ్బు ఉందనుకోండి వెనకాలే తిరుగుతారు అండి, అందరూ గౌరవిస్తారు. అదే ధనము మన దగ్గర లేకపోతే మన సమస్యల గుండా వెళ్తున్నప్పుడు, మన బాధల గుండా వెళ్తున్నప్పుడు ఎరా ఏమైందిరా అని ఎవరన్నా అడుగుతారండి?
ఎవరు రారు. అవును.
ఎవరు అడగరు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం ఏం చేయాలి, మనం ఏం సాయం చేయాలో, మనకే లేదు, మళ్ళీ మన మనకున్నది కూడా ఇచ్చేస్తే మనం ఏమైపోతాం? మనుషులు ఈ విధంగా ఆలోచిస్తారండి. ఏమండి, మరి అలా ఆలోచించకూడదు. మనం ఎప్పుడు కూడా యథార్థ హృదయంతో దేవుడు ఏం నేర్పిస్తున్నాడో అది నేర్చుకోవాలి. అంటే ఇక్కడ కట్టడలు నేర్చుకోవాలి, మార్గం నందు నడుచుకోవాలి అని చెప్తున్నాం కదా, వీటి కోసం మనం తర్వాత మాట్లాడుకుందాం అండి. మనము దేవుని మాట వినాలి ముందుగా. ఆయన ఏం చెప్తున్నాడో విని దాని ప్రకారం నడుచుకోవాలండి. అంటే బైబిల్లో బోల్డ్ అని మాటలు ఉన్నాయి. ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు కట్టడలు అంటే ఆయన ఆజ్ఞలు. యేసుక్రీస్తు ప్రభువారు వాటిని షార్ప్ చేసి ఇంకా తేటతెల్లగా చెప్పారు. బైబిల్ చదివితే ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఏ విధంగా బోధిస్తున్నాడు, ఆయన కట్టడలు కట్టడలేంటి, ఆయన ఆజ్ఞలేంటి, ఆయన మార్గం ఎలాంటిది అనేది మనకు తెలుస్తుంది. ఏమండి, ఈరోజు మరి మనం నేర్చుకున్నటువంటి పాఠం దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే మనం ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకాలంటే దావీదు గారిలా బ్రతకాలి. యథార్థ హృదయం కలిగి ఉండాలి. ఆయన మార్గం కోసం విచారించాలి. ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. ఆయనకి ఇష్టమైన వారిగా బ్రతకాలి. దేవునికి ఇష్టమైన వాడిగా బ్రతికితే దేవుని సన్నిధి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ. ఏమండి, మనం తక్కువ చేయడం దేవుడు.
శ్రమలు వస్తాయి క్రైస్తవుడికి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి. ప్రతి దాని నుంచి కూడా విజయాన్ని ఇచ్చే దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా. దావీదు గారికి ఆయనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఈరోజు మనందరికీ కూడా తోడుగా ఉన్నాడు. ఏమండి, అటువంటి నిరీక్షణ మనం కలిగి ఉండాలండి. దావీదు గారు అలాంటి నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి అతను బాలుడైనప్పటికీ కూడా, ఏమండి, బాలుడు, అతనికి యుద్ధంలో ఎటువంటి ప్రావీణ్యత లేదు, ఎక్కడ నేర్చుకోలేదు, కత్తి తిప్పడం తెలీదు. మరి గొలియాతును చూసినట్లయితే చిన్ననాటి నుంచి కూడా యుద్ధరంగంలో ప్రాక్టీస్లో ఉన్నాడు. కత్తి ఎలా వాడాలి అంటే డాలుని ఎలా వాడాలి ప్రతిదీ తెలుసు, శత్రువుని ఏ విధంగా పడగొట్టాలో తెలుసు. మరి అలాంటి గొలియాతు మీద విజయాన్ని ఇచ్చినటువంటి దేవుడు దావీదుకి, ఏమండి, ఈరోజు మనం అనుభవిస్తున్న శ్రమను బట్టి, మనం అనుభవిస్తున్న శోధనను బట్టి, ఆర్థిక ఇబ్బందుల, అనారోగ్య పరిస్థితుల, ఏదేమైనప్పటికీనండి దేవుడు మనందరికీ కూడా వాటి వాటి మీద జయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఏమండి, మరి వాటి మీద మనం నిజంగా జయించాలని అంటే ఏమండి, అవే కదండి మన గొప్ప కష్టాలంటే ఏమున్నాయి? ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కుటుంబ సమస్యలు, అంటే శత్రుత్వం కుటుంబంతో, ఇలాంటివన్నీ కూడా మనం జయించాలి. ఎంతకంటే శ్రమ ఏముందని భౌతికంగా శరీరానికి. వీటన్నింటి నుంచి కూడా మనం లే లేవాలి, వీటన్నింటిని జయించాలి. మనం బలపరచబడాలని బలపడాలని అంటే కంపల్సరీ దేవుని మీద ఆనుకోవాలండి. దేవుని మీద ఆనుకోవాలంటే ఇదిగో మన చేతిలో ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథాన్ని చదవాలి. చదివితే దేవుని యొక్క మార్గం మనకు తెలుస్తుంది, ఆయన కట్టడలు మనకు తెలుస్తాయి, యథార్థ హృదయంగా ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి ఎదుటి ఎదుటివారి పట్ల అని మనకు తెలుస్తుంది. కాబట్టి మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలు మరి మర్చిపోకుండా మన హృదయంలో భద్రపరుచుకుని మనం అటు రీతిగా జీవించి దేవుని యొక్క సన్నిధి మనకు ఎప్పుడు కూడా తోడుగా ఉండేలా మనం అందరం కూడా బ్రతకాలని కోరుకుంటూ మరి నా మాటలు ముగిస్తున్నానండి. Thank you.
ప్రార్థన చేద్దాం. చెప్పబడిన మాటలను బట్టి అందరూ తలలో వంచి చిన్న మాట ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడినందుగా దేవుడు ఊరికనే ఆశీర్వదించాడు. దేవుడు ఊరికనే మన పట్ల మేలు చేయడు. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనము గాయకొన్న వారముగా యరొబాముతో సెలవిచ్చినటువంటి ఆ దేవుడే నీకు నాకు తెలియజేస్తున్నాడు. మన పితరుడైనటువంటి దావీదు గారు నడుచుకున్నట్లు, దావీదు గారు దేవుని ఆజ్ఞలకు లోబడినట్లు, దావీదు గారు దేవుని యొక్క మాటకు లోబడినట్లు మనమును లోబడవలసిన వారం, ఆయన శాసనములు గైకొనవలసిన వారం. చిన్న మాట ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ఈ పలుకబడినటువంటి ఈ మాటలను బట్టి మన మధ్యలో ఉన్నటువంటి రమ్మగారు ప్రార్థన చేస్తారు. ఏకీభవిద్దాం.
స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన ఇదిగో తండ్రి, చెప్పబడిన వాక్యం బట్టి నాయన మేము కూడా అట్టి రీతిగా నడుచుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి పరిశుద్ధుడా యేసయ్య. మరి నాయన ఇదిగో ప్రభా, మరి ఈ వాక్యానుసారంగా మేమందరమీ నడుచుకునే జ్ఞానాన్ని మాకు దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీ యొద్దకు చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో బ్రతిమలాడి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన వారిని బట్టి ప్రభు నామమునకే మహిమ.